నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రకటన ఈరోజు 24/2/2024 11:40 ఒక ముహూర్తాన్ని ఎంచుకున్నారు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఉమ్మడి ప్రకటన గత కొద్ది రోజులుగా కసరత్తు, సర్వేలు దాదాపుగా టీడీపీ 1,50,00,000 పైబడి వివిధ రూపాల్లో సర్వేలు సమాచారాన్ని తెచ్చుకుని 94 మంది రాష్ట్ర వ్యాప్తంగా 175లో తొలి విడతగా 94 మంది అభ్యర్థుల్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించారు. మరి ఈరోజు ప్రకటించిన తొలి జాబితాలో ఏలూరు ఎవరు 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 అని తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థులు టికెట్ మాదంటే మాదనుకున్న తరుణంలో ఎట్టకేలకు కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. ఏలూరు తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికల్లో బరిలోనున్న అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య గారు అలియాస్ బడేటి చంటి గారు. మరి అందరూ ఊహిస్తున్నదే, అందరూ అనుకున్నట్టుగానే అందరికీ ఒకే అభిప్రాయం, ఏలూరుకి 2024లో బడేటి చంటి గారు అభ్యర్థమే ఖరారు అవుతుంది, అధికార ప్రకటన రావడమే తరువాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి ఈవేళ మరి బడేటి చంటి గారు కూడా గతంలో టికెట్ టీడీపీకి ఏలూరు వస్తుందని చెప్పారు. పార్టీ అనుచరులు కూడా టికెట్ టీడీపీదని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఒక పక్క జనసేన కూడా టికెట్ మాదే అని రెడ్డప్పనాయుడు గారు వారి అనుచర గణవంతు కూడా జనసేనకి టికెట్ అని చెప్పి ప్రచారం విస్తృత స్థాయిలో నిన్న మొన్నటి వరకు విస్తృత జరిగిన క్రమంలో MTV Telugu digital media ముందే చెప్పింది, ఏలూరు టీడీపీ అభ్యర్థి బడేటి చంటి అభ్యర్థిత్వం దాదాపుగా ఖరారవుతుంది, అధికార ప్రకటన తరువాయి అని చెప్పి మరి MTV Telugu digital media చెప్పింది. ముందుగానే మనకున్న సమాచారం మేరకు, మనకున్న అనాలిసిస్ ప్రకారం, తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్య నేతలతో మనకున్న పరిచయాలతో వారి ద్వారా వచ్చిన సమాచారం మేరకు MTV Telugu digital media 2024 Eluru Telugu Desam అభ్యర్థి బడేటి చంటి గారు దాదాపుగా ఖరారు, అధికార ప్రకటనే తరువాయని. అదే జరిగింది. వేళ ముందే చెప్పిన MTV ఏమైతే బడేటి చంటి గారి అభ్యర్థిని ప్రకటించిందో అదే ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగింది. ముందుగానే మాకున్న సోర్సెస్ కానీ, మాకున్న జర్నలిస్ట్గా మాకున్న అనుభవాలు కానీ, మరి వివిధ రూపాల్లో ప్రజల నుండి కానీ మాకున్న అంచనాలు, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకున్న అంచనా మేరకు ఏలూరు ఎవరనే దాని మీద నేను ముందుగానే MTV Telugu digital మీడియాలో వీడియో అప్లోడ్ చేసి టీడీపీ అభ్యర్థి బడేటి చంటి గారు అని చెప్పాను. ఈరోజు కూడా అధికార పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా బడేటి చంటి గారిని అభ్యర్థిత్వంగా ప్రకటించారు. మరి ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే బడేటి చంటి గారి దగ్గర చాలా కోలాహలంగా పార్టీ కేడర్ అందరూ పండగ వాతావరణం, టపాసులు పేలుస్తూ ఆనందోత్సవాల మధ్య సంబరాలు చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు బడేటి చంటి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పబోతున్నారు ఏమని, ప్రజలకు నిజాయితీగా, నిరాటంకంగా, నిరంతరం అందుబాటులో ఉంటూ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ప్రజలకి సేవలు అందిస్తాను. 2019లో వారి సోదరుడు బడేటి బుజ్జి గారు స్వర్గస్థులైన తర్వాత, ఓటమి పాలైన తర్వాత, స్వర్గస్థులైన తర్వాత మరి 2014లో 14 నుండి 19 వరకు ఏలూరు నియోజకవర్గంలో బడేటి బుజ్జి గారు చేస్తున్న అభివృద్ధి ఏమైతుందో అభివృద్ధిని మళ్ళీ కంటిన్యూ చేస్తాను. 2024 ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించండి, మీ యొక్క బ్లెస్సింగ్స్ ఇవ్వండి. 2024 ఎన్నికల్లో ఏలూరులో టీడీపీని అత్యధిక మెజార్టీతో గెలిస్తే నేను నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాను, మీ సేవకుడిగా ఉంటానని చెప్పి బడేటి చంటి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో వారి యొక్క అభిప్రాయాన్ని తొలి విడతగా జాబితా ప్రకటించిన విధంగానే తొలిసారిగా మీడియా సమావేశంలో ఏలూరులోని బడేటి చంటి గారి దగ్గర బడేటి చంటి గారు తొలి మీడియా కాన్ఫరెన్స్లో వారి అభిప్రాయాలను చెప్పారు. ఏలూరు ప్రజలకు ఒక అప్పీల్ చేశారు. ఏలూరులో మరి అవినీతి జాడ్యం వెళ్తుంది, ఏలూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ వేసినా అక్కడ గొంగళగా ఉంది, అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదు. 2022 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ఏలూరుని అభివృద్ధిలో ముందంజలో ఉండడంతో పాటు ఏలూరు ప్రజలకి ఉదయం సాయంత్రం ఎల్లవేళలా నిరంతరం అందుబాటులో ఉంటాను, మీ సేవకుడిగా ఉంటాడు బడేటి చంటి గారు అని చెప్పి వారి తొలి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈరోజు ఏలూరులోని బడేటి క్యాంప్ ఆఫీసులో వారు ప్రకటన చేశారు. మరి ఖచ్చితంగా బడేటి చంటి గారిని పార్టీ అధిష్టానం ప్రకటించడం పట్ల మరి MTV Telugu digital media కూడా అభినందనలు తెలియజేస్తుంది. మరి ముందుగానే MTV Telugu digital media కూడా బడేటి చంటి గారు టీడీపీ అభ్యర్థిత్వంపై దాదాపుగా ఖరారు అని చెప్పి కూడా ముందే ఇచ్చింది. ఈరోజు అది అధికార ప్రకటనగా వచ్చింది. కాబట్టి అప్పటికి ఇప్పటికీ బడేటి చంటి గారు నిరంతరం 4.5 సంవత్సరాలుగా ఏలూరు నగరంలో తిరిగిన వీధి తిరగకుండా ప్రతి ఇంటికి వెళ్ళారు, ప్రతి ఒక్క సమస్యను తెలుసుకున్నారు, అన్నీ నోట్ చేసుకున్నారు, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉన్నారు. అనేక కార్యక్రమాలు ఏలూరు నియోజకవర్గంలో టీడీపీ పరంగా బడేటి చంటి గారు చేసిన కార్యక్రమాలను చేశారు. మరి 2024 బరిలో బడేటి చంటి గారు అభ్యర్థిగా నిలబడబోతున్నారు. మరి ఈ యొక్క ఎన్నికల సంగ్రామంలో 2024 ఎన్నికల్లో ఏలూరు ప్రజలు పట్టం ఎవరు కడతారు అనేది తెలియవలసి ఉంది. మరి ఏదేమైనా ముందుగానే MTV బ్రేక్ చేసిన విధంగానే ఏలూరు టీడీపీ అభ్యర్థి బడేటి చంటి గారిని చెప్పిన విధంగానే ఇవాళ టీడీపీ అధికారంగా బడేటి చంటి గారిని అభ్యర్థిగా ప్రకటించడం పట్ల MTV కూడా మరొకసారి బడేటి చంటి గారికి అభినందనలు తెలియజేస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.